హలో హై ఫ్రెండ్స్, అందరికైతే గుడ్ మార్నింగ్. నిన్న వాతావరణం చేంజ్ అయిందని చెప్పిన కదా, ఆల్రెడీ వర్షం పడ్డది నిన్న మధ్యాహ్నం, దీపావళి రోజు మధ్యాహ్నం అంటే సుమారు పన్నెండున్నరకు అట్లా, పన్నెండు గంటల పన్నెండున్నరకే వర్షం స్టార్ట్ అయింది, వర్షం పడింది. ఈరోజు అయితే పొగ మంచు పడ్డది, ఏమి కనబడతలేదు, ఇవి మొత్తం ఫుల్గా పడ్డది. బయట లొకేషన్ అయితే ఏం కనబడకుండా మొత్తానికి ఏం పొగ మంచుతో నిండిపోయింది. ఇక ఇట్లా ఉంటే వేరే పంటలు అయితే నాకు తెలిసి పత్తులు ఇత్తులు అయితే ఇప్పుడు ఖరాబ్ అయిపోతాయి ఈ పొగ మంచుతోని. ఎందుకంటే ఇప్పటికే అందరు ఖర్చులు పెట్టిన పెద్ద మొత్తంలో అయిపోయినాయి. ఇది కంటిన్యూ రెగ్యులర్ పడుతూ ఉంది. ఈ రోజు పడ్డదైతే ఆల్రెడీ నాలుగు గంటల మార్నింగ్ నాలుగు గంటలకే అస్సలు అంటే అసలు ఏం కనబడకుంటుండే, మర పోయింది, మర వెదర్ క్లీన్ అయింది. మర్ర ఇప్పుడు అట్లనే వచ్చేసింది, ఫుల్గా పొగ మంచు, అసలు ఏం కనబడతలేదు. ఒక పది మీటర్ల గ్యాప్ వరకే కనబడుతుంది. మార్నింగ్ నాలుగు గంటలకైతే అసలు రెండు మీటర్ల గ్యాప్లో కూడా ఏమున్నది కనబడదు. రోడ్ల పైన అసలు దానికైతే యాక్సిడెంట్లు అయిపోతాయి, అంతా పొగ మంచు పడ్డది. హైవేల మీద యాక్సిడెంట్ అయ్యేట్టు చూడండి ఒకసారి. ఇప్పుడు ఏ పొజిషన్ ఉందో చూడండి, అంత పెద్ద పెద్ద చెట్లు పక్కకునే కనబడతలేదు, అంతా నా పొగ మంచు పడింది, ఫుల్ పడింది, ఇట్లున్నది మొత్తం వాతావరణం. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇలా చెప్పినా కదా వాతావరణం చేంజ్ అని, పన్నెండు గంటల నుంచి పన్నెండున్నర మధ్యలో వర్షం ఆల్రెడీ వచ్చేసింది నిన్న దీపావళి రోజు. ఈ రోజు అయితే అసలు ఏం కనబడతలేదు, ఆ పొగ మంచు అంతానం పడ్డది. ఒకసారి చూడండి వ్యూ ఎట్లున్నది, మొత్తం ఫుల్ చల్లగా ఉన్నది, మొత్తం జమ్మూ కాశ్మీర్ టైప్ అయిపోయింది. ఎంతగానో పొగ మంచు ఉంది చూడండి ఎట్లున్నది, మొత్తం డార్క్, చేను అయితే ఏం కనబడతలేదు. ఇటు మొత్తం మొత్తం సన్న వర్షం పడ్డట్టు పడ్డది.